ఓం శ్రీ సాయినాథాయ నమః. అధ్యాయం 8. సేవ అంటే ఏమిటి? సేవ ఎన్ని విధములు? ఒక వ్యక్తిని లేదా ఒక వస్తువును లేదా ఒక విషయాన్ని ఆరాధించడాన్ని సేవయని అంటారు. ఈ సృష్టిలో వ్యక్తుల నుండి, వస్తువుల నుండి, విషయాల నుండి నిరంతరం జరిగే కర్మ సేవయే. సేవ రెండు రకములు: సాకామ సేవ, నిష్కామ సేవ. మోహముతో, స్వార్థముతో, కోరికతో ప్రతిఫలాన్ని ఆశించి చేసే సేవను సాకామ సేవయని, స్వార్థరహితంగా ఎలాంటి కోరిక లేకుండా మోహరహితంగా ప్రతి ఫలాన్ని ఆశించక చేసే దివ్యకర్మను నిష్కామ సేవయని అంటారు. సాకామ సేవ మనిషిని అపవిత్రుడని చేస్తుంది, బంధాన్ని కలిగిస్తుంది, సంకుచితునిగా భోగిగా చేస్తుంది. నిష్కామ సేవ మనిషిని పవిత్రుడిని చేస్తుంది, మోక్షాన్ని కలిగిస్తుంది, విశాల హృదయముగా యోగిగా చేస్తుంది. కాబట్టి సాధకుడు నిరంతరం రెండు సాధనలు చేస్తుండాలి. సాకామ సేవను తగ్గించుకోవడం, నిష్కామ సేవను పెంచుకోవడం. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో బోధించింది నిష్కామ సేవనే గాని సాకామ సేవను కాదు. ఈ నిష్కామ సేవను శ్రీకృష్ణుడు కర్మయోగమని అన్నారు. మనిషి ద్వారా నిరంతర సేవా ప్రవాహం ఏ విధంగా జరుగుతుందో వివరిస్తాను. మానవుడి ద్వారా సేవ 8 రకాలుగా జరుగుతుంది. తల్లి సేవ, తండ్రి సేవ, పతి సేవ లేదా భార్య సేవ, సంతాన సేవ, సంఘ సేవ, ప్రపంచ సేవ, దైవ సేవ, గురుసేవ. ఈ సేవలు ఎలాంటివో సాయి పలికిస్తున్నారు, వినండి. తల్లి, తండ్రి, పతి, సంతాన సేవలు అధమ సేవలు. సంఘ ప్రపంచ సేవలు మధ్యమ సేవలు. దైవ సేవ ఉత్తమ సేవ, గురుసేవ అత్యుత్తమ సేవ. తల్లి, తండ్రి, పతి, సంతాన సేవలు అధమ సేవలన్నారు. కారణము ఈ సేవలు మోహముతో, మమకారముతో, అహంకారముతో చేసేవి. ఈ సేవల వలన సాధకుడు రుణగ్రస్తుడవుతాడు, బంధానికి గురవుతాడు. ఈ సేవల వలన పుణ్యం కలుగుతుందే గాని ఆత్మజ్ఞానం, పరమసుఖం కలుగవు. తల్లి, తండ్రి, పతి, సంతాన సేవల కంటే సంఘ ప్రపంచ సేవలు శ్రేష్టమైనవి. కారణం ఈ సేవలలో మోహం, మమకారం, అహంకారం అనే దోషాలు ఉండవు. ఈ సేవలు మధ్యమ సేవలన్నారు. కారణం ఈ సేవలు కూడా పుణ్యాన్ని ప్రసాదిస్తాయే గాని ఆత్మజ్ఞానాన్ని, పరమశాంతిని కలిగించలేవు. తల్లి, తండ్రి, పతి, సంతాన, సంఘ, ప్రపంచ సేవల కంటే దైవసేవ శ్రేష్టమైనది. కారణం దైవసేవ పుణ్యముతో పాటు గురువును ప్రసాదిస్తుంది. దైవసేవ నిష్కామంగా ఉన్నప్పుడే గురువు లభిస్తాడు. ఇక అన్ని సేవల కంటే గురుసేవ శ్రేష్టమైనది. కారణం గురువు అపార పుణ్యముతో పాటు బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. అంటే ఆత్మసాక్షాత్కారాన్ని కలిగిస్తాడు. ఈ సేవ వల్లనే మోహం, అహంకారం, మమకారం నశిస్తాయి. వీటికి ఆధారమైన మనసు నశిస్తుంది. కాబట్టి గురుసేవ ఉత్కృష్టమైనది, అత్యుత్తమైనది. అందుకే శాస్త్రం సాధూనాం దర్శనం పుణ్యం, స్పర్శనం పాపనాశనం, సంభాషణం కోటిఫలం, వందనం మోక్ష సాధనం. సాధువులను దర్శించినచో పుణ్యము వచ్చును, స్పర్శించినచో పాపములు పోవును, వారితో మాట్లాడినచో కోటి పుణ్యముల ఫలము వచ్చును. సాధువులకు సాష్టాంగ వందనము పెట్టినచో మోక్షము లభించునని తెలిపినది. ఇక్కడ సాధువు అంటే కేవలం కాషాయం ధరించిన ఒక సన్యాసి కాదని, ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించే గురువని అర్థం. తల్లి, తండ్రి, పతి, సంతాన సేవలు ప్రాపంచిక సేవలని, సాకామ సేవలని అంటారు. సంఘ, ప్రపంచ, దైవ, గురు సేవలను నిష్కామ సేవలని, ఆధ్యాత్మిక సేవలని అంటారు. ఈ పారాయణాన్ని వింటున్న మీ అందరికీ మంచి జరగాలని ఆశిస్తూ ఓం శ్రీ సాయినాథాయ నమః.